హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఫస్ట్ అయితే గిన్నెలతో స్టార్ట్ చేసానండి. ఉదయం లేచిన వెంటనే రాత్రి ఉండిపోయి తోమలేదు, కొంచెం పనులు ఉండడం వల్ల ఈరోజు అయితే ఇలా స్టార్ట్ చేశాను. నాకైతే యాక్చువల్గా నైట్ తోమడమే ఇష్టం. ఉదయం అయితే అస్సలు గిన్నెలు అనేది నైటు సింక్లో ఏది ఉంచను, ఉదయానికి అన్నీ క్లియర్ చేసేస్తాను. అలాంటిది ఒక్కొక్క రోజు పనులు అవ్వకపోయినా, భోజనాలు లేటుగా ఉన్నా, లేదంటే చేయడానికి ఒళ్ళు సహకరించకపోయినా అలా వదిలేస్తూ ఉంటానండి. అలాంటప్పుడు ఇలా ఉదయమే చేస్తాను. అవన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే మొహం కడిగేసి గిన్నెలు గుమ్మాలన్నీ తుడిసేసాను. తర్వాత గిన్నెలు తోమేశాను. తర్వాత ఒక పొయ్యి మీద పాలు, ఒక పొయ్యి మీద టీయే పెట్టాను. ఈలోపు స్నానం చేసి వచ్చి మనం అన్నీ నెమ్మదిగా చేసుకుంటే బాగుంటుంది కదా అని నేను చేస్తున్నాను. తర్వాత గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, వాటర్ వేసి స్మూత్గా కలిపితే మనకు పూరీలు అనేవి బాగా పొంగుతాయండి. ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం చపాతీ కన్నా కొంచెం మెత్తగా పిసుక్కోవాలి పూరీకి. అప్పుడైతే పూరీ అనేది చక్కగా పొంగుద్దండి. మనం వేపుకున్నప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. నేనైతే డీమార్ట్లో తీసుకుంటానండి లూజు, అది చాలా బాగుంటుంది. చపాతీకి బాగుంటుంది, పూరీకి బాగుంటుంది. ఇది కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి వదిలేసాను. అప్పుడు సాఫ్ట్గా అయిపోయింది. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద చేసుకుని మనం పూరీ అనేది స్టార్ట్ చేద్దాం. తర్వాత పూరీలోకి కూర కావాలి కదండి. కూర కావాలంటే ఉల్లిపాయలు కావాలి. ఎందుకంటే మన పూరీ కూర అంటేనే ఉల్లిపాయ కూర. దీనికి నేను చక్కగా ఒక పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. తీసుకొని చక్కగా నీట్గా ముచ్చుకలన్నీ తీసేసి చిన్న 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క. ఈ కూరలో అల్లం ముక్క మంచి టేస్ట్ వస్తుందండి. పూరీ కూరకి ఎప్పుడైనా సరే అల్లం ముక్క వేసుకోండి. బయట హోటల్స్లో గట్టా అయితే కొంచెం మనకి ఆలుగడ్డ వేస్తారు. నేనైతే ఆలుగడ్డ వేయను, వేయకుండా ఓన్లీ ఉల్లిపాయతోనే చేస్తాను. టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఎప్పుడు కూడా నేను ఇదే ఇలా చేస్తూ ఉంటాను. ఆలుగడ్డ వేస్తే మా వాళ్ళకి నచ్చదు, అందుకే వేయను. ఒక క్యారెట్ వేస్తాను. క్యారెట్ వేస్తే బాగుంటుంది కలర్ఫుల్గాని. దీంట్లోనూ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. క్యారెట్ చిన్న ముక్కలు కోసి 2 ఎండుమిరగాయలు, కరివేపాకు, అల్లం ముక్క, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఒక స్పూను శనగపిండి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇది ఎలా చేద్దామనేది మనం చూద్దాము. తర్వాత పోపులు వేసుకోవాలండి. ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ అయితే సరిపోద్దండి, ఒక స్పూను. ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు ఈ పూరీ కూరకి. పోపు దినుసులు వేసి పచ్చిమిరకాయ, ఎండుమిరకాయ, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్ వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉంచాలి. అంటే ఏగకూడదు, మగ్గాలి. అలా మగ్గితేనే కూరకి అనేది టేస్ట్ బాగుంటుంది. ఉడకాలన్నమాట. ఉల్లిపాయ ఏగకుండా ఉడకాలి. అలా ఉడికిన తర్వాత మనం ఒక చెంబుడు, ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసి చక్కగా వాటర్లో ఉల్లిపాయ అనేది మనం మగ్గనివ్వాలి. ఈలోపు మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసి పక్కన పెట్టుకుందాం. అలా ఈలోపు మనం పోసిన వాటర్ అంతా కలిసిపోయిందండి. ఇప్పుడు ఉప్పు కొంచెం సరి చూసుకొని ఒక స్పూన్ శనగపిండి కలిపేసి పోసామనుకోండి, ఒక 2-3 నిమిషాల్లో పూరీ కూర అనేది రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. నాకు ఉప్పు సరిపోలేదు, కొంచెం వేసాను. ఇప్పుడు దీన్ని నేను హాట్ బాక్స్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. అలా ఇలా ఉన్నాడు దించేస్తే ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. ఇది హాట్ బాక్స్లో తీసుకుంటే మనం ఒక అరగంట అటు ఇటు తిన్నా కూడా కూర అనేది వేడిగా ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ నేను బొంబాయి రవ్వ ఉప్మా కూడా చేశాను, చాలా బాగుంటుందండి కాంబినేషను. చూసారు కదా పూరి అనేది ఎలా పొంగుతుందో. పాలు కానీ ఆయిల్ కానీ ఏది వేయకపోయినా కూడా సూపర్గా పొంగుతుందండి. చక్కగా ఒకటి ఒకటి వేపేసి చక్కగా అందరికీ సర్వ్ చేసేస్తాను. కొంచెం ఉప్మా చేశాను, టేస్ట్ బాగుంటుంది ఉప్మా పూరి కాంబినేషను. ఉప్మా పెసరట్టుకే కాదు పూరికి కూడా బాగుంటుందండి. నేను ఇంకా ఉప్మా షూట్ చేయలేదు. చక్కగా కాంబినేషన్తో మా వాళ్ళకి సర్వ్ చేసేస్తున్నాను. సూపర్ కాంబినేషన్ అండి, ఇలా కూడా చేసుకోండి. తర్వాత లంచ్లోకి 2 రకాల రెసిపీ చేస్తున్నానండి. చింతపండు చారు, పచ్చం కూర, బీరకాయ ఫ్రై. బీరకాయ ఫ్రైకి ఏం చేశానంటే ఫస్ట్ ఆయిల్ వేసి పోపులు వేసి ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిరకాయ వేసాను. అది వేగుతూ ఉంటుంది. కొంచెం పసుపు వేసి ఈ పక్కనే మన చిక్కుడుకాయ ఆలుగడ్డ కర్రీ అండి. దీనికి ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పసుపు వేసి చక్కగా బాగా మగ్గబెడుతున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసాను, కళ్ళుప్పు. మగ్గిన తర్వాత ఉల్లిపాయ మగ్గిన తర్వాత అందులో బీరకాయ కోసి పెట్టుకున్నాను కదా, అది వేసి బాగా కలిపేసి మూత పెట్టి వదిలేయాలండి. అప్పుడు అందులోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్తో కుక్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ పక్కకు వస్తే ఉల్లిపాయలు బాగా మగ్గుతున్నాయి కదండి. చిక్కుడుకాయలు ఏంటండి బాబు ఎంత రేటు అమ్ముతున్నారు, పావు కేజీ 50 రూపాయలు అని చెప్తున్నారండి. కేజీ 200 అంట. అంత రేటు పెట్టి చిక్కుడుకాయలు కొనుక్కొని తినాలంటే చాలా కష్టం కదండి. నేనైతే బేరమాడి బేరమాడి పిసిని గుట్టు దానిలాగా 100 గ్రాములు ఇమ్మన్నానండి 20 రూపాయలకి. టమాటా ఆలుగడ్డ వేసి వండితే అవే కూర ఎక్కువ అవుతుంది కదా అని, లేకపోతే 50 రూపాయలు ఇట్టు కొనుక్కొని ఎక్కడ తింటామండి బాబు.
మీరు కూడా ఇలానే చేస్తారా? తక్కువగాని కాంబినేషన్స్. నేను తక్కువ తీసుకున్నాను కదా చిక్కుడుకాయలు, అందులో ఆలుగడ్డ వేసి చక్కగా కూర కలిసి వస్తుంది అనమాట మనకి. బీరకాయలు బాగా మగ్గినాయండి. ఒక అర స్పూన్ అంటే అర స్పూన్ కారం వేయాలండి, ఎక్కువ వేయకూడదు. అందులో ఎండుమిరగాయలు వేయలేదు కదా నేను. అర స్పూన్ అయితే పచ్చిమ కూర కదండి, చక్కగా సరిపోతుంది. అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. బాగా వేపేయాలండి, అదే వాటర్తో బాగా వేపేస్తే వేపుడు అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి పక్కనే చిక్కుడుకాయ బంగాళదుంప అనేది కూడా చక్కగా మగ్గిపోతుందండి. కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా కాంబినేషన్స్గా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. తినడానికి టేస్ట్గా ఉంటుంది, కొత్త రకంగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత 2 టమాటాలు కూడా కోసేసానండి, గుజ్జులా ఉంటుంది కూర అనేదని. ఇప్పుడు ఈ టమాటా ఇవన్నీ కలిపి బాగా మగ్గపెడదామండి. మనకు 90% నూనెలోనే ఉడికిపోతుందండి. తర్వాత ఉన్న 10% వాటర్లో ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, వేపుడు అనేది దగ్గరగా అయిపోయింది, బాగానే చాలా దగ్గరగా వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో దింపేస్తాను నేను ఫ్రై అనేది. ఇక్కడ చక్కగా ఆలు, టమాటా, చిక్కుడుకాయ కూడా సూపర్గా మగ్గిపోయిందండి, ఉడికిపోయింది చూసారా. నేను అదే చెప్తున్నానండి, నూనెలో 90-80% ఉడికిపోయింది అనుకోండి, కూర టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోస్తే ఉన్న 10% మసాలాల కాట్లకి చక్కగా ఉడుకుతుంది అనమాట. నేను ఇందులో కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, చిన్ని స్పూను గరం మసాలా వేసాను. అంతకు మించి ఏమీ వేయలేదండి. అదైనా స్మెల్ కోసం వేసాను చిటికుడు గరం మసాలా. ఇదిగో చూసారు కదా, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికుడు గరం మసాలా వేసేసి ఒక గ్లాస్ వాటర్ పోస్తే ఒక 5 నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మనకు నూనెలో ముక్కలు అనేవి ఉడకడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట అండి. నాకేంటో ఎక్కువ కుక్కర్ కన్నా ఇలా విడిగా వండితేనే టేస్ట్ అనేది బాగున్నట్టు అనిపిస్తుందండి. చూసారు కదా, ఫ్రై అనేది ఇందాకే మీకు చూపించాను దగ్గర నుంచి, బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇంక దింపేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే చూసారు కదా బాగా ఫ్రై అయిపోయింది. ఉప్పు సరిపోలేదనుకుంటా, కొంచెం వేసాను ఒక చిటికుడు. ఎప్పుడైనా సరే బాలింతలకి నీళ్ళు నీళ్ళ పెట్టకూడదు, లేదంటే వేరే పేషెంట్లకి కానీ నీళ్ళ పెట్టకూడదు. ఇలా దగ్గరగా డ్రైగా చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ వేసినా కూడా ఎలా డ్రైగా చేసాను చూసారు కదా. ఇలా కారము ఉప్పు తక్కువ వేసి పెడితే టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి బాలింతలకు కూడా బాగుంటుంది. తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా టేస్ట్గా ఉంటాయండి, సింపుల్గా అయిపోతాయి, ఈజీగా అయిపోతాయి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.